Hi, welcome to Shiva Sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎగ్ బాంబినో. కొంచెం డిఫరెంట్గా, ఎంతో టేస్టీగా, పిల్లలకి డిఫరెంట్గా ఇలా చేసి పెట్టచ్చు. అండ్ వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు అండ్ టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది. దానికోసం మనం ముందుగా స్టవ్ పైన ఒక బౌల్ పెట్టేసి దాంట్లోకి ఒక టూ గ్లాసెస్ వాటర్ వేసి మరిగించండి. ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు కప్పుల బాంబినో వేసుకోండి. ఇది వేసేసి కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోండి, మరీ మెత్తగా ఉడికించొద్దు. చూడండి, ఇలా మరుగుతున్నప్పుడు ఒకసారి మనం కొంచెం కొద్దిగా తీసుకొని ప్రెస్ చేసి చూడండి. కొంచెం సాఫ్ట్గా అయ్యింది అంటే స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చూడండి, ఇలా ప్రెస్ చేస్తే కొంచెం సాఫ్ట్గా అయిపోయింది కదా, మరీ మెత్తగా కాకుండా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీంట్లోకి ఇంకొక రెండు గ్లాసుల వాటర్ని యాడ్ చేయండి. అంటే బాంబినో ఇట్లా మొత్తం లూజ్గా అయ్యేంత వరకు వాటర్ని యాడ్ చేయండి. చల్లటి చల్లనీళ్ళు పోసేసేయండి. పోసి ఇప్పుడు వాటర్ మొత్తం పోయేటట్టు పంపేసేయండి. ఇలా లూజ్గా పొడి పొడిగా ఉండాలి మనకి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి స్టవ్ పైన ఇంకొక ప్యాన్ పెట్టి దాంట్లోకి ఒక రెండు చెంచాల ఆయిల్ వేయండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక సగం చెంచా షాజీరా, రెండు బిర్యానీ ఆకు, ఒక కప్పు ఆనియన్స్ సన్నగా తరిగినవి, కొంచెం కరివేపాకు. ఇప్పుడు ఆనియన్స్ అనేటివి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత ఒక సగం కప్పు టమాటో, టమాటాస్ కూడా మనకి సాఫ్ట్గా ఉడికిపోవాలి. ఇప్పుడు ఒక పావు చెంచా మిరియాల పొడి, ముప్పావు స్పూన్ కారం, సాల్ట్ మన టేస్ట్కి సరిపోయేటంత చూసుకుంటూ వేసుకోండి. ఇప్పుడు మొత్తం కలిపేసిన తర్వాత నేను ఒక ఫోర్ ఎగ్స్ వరకు తీసుకుంటున్నా. మనకి కావాలంటే ఎగ్ క్వాంటిటీని పెంచుకోవచ్చు. ఒకవేళ ఇంకా ఎక్కువ ఎగ్స్ వేసుకోవాలంటే కారం సాల్ట్ క్వాంటిటీని కూడా పెంచుకోండి. ఎగ్స్ మొత్తం వేసిన తర్వాత ఇలా నెమ్మదిగా కలపండి, అడుగు పట్టకుండా. ఇలా కలిపిన తర్వాత చూడండి, మొత్తం విరిగిపోకుండా నెమ్మదిగా కలిపిన తర్వాత మూత పెట్టేసేయండి. ఇలా ఉడికేంత వరకు మూత పెట్టేసి మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మళ్ళీ ఎగ్గుని కొంచెం ఉడికించండి. ఎగ్గు పూర్తిగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఎగ్ అనేది మనకి కొంచెం పీసెస్ లాగా కనబడాలి. ఇప్పుడు కొంచెం గరం మసాలా అంటే ఒక సగం చెంచా వరకు వేసుకోండి గరం మసాలాని. గరం మసాలా వేసిన తర్వాత మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న బాంబినో ఉంది కదా, ఇది ఎగ్గులో వేసేసేయండి. వేసేసి మొత్తం మిక్స్ అయ్యేటట్టు మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. సేమియా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఎగ్ సేమియా అనేది మొత్తం కలిసిపోవాలి. ఉండలేం లేకుండా ఇలా కలిపేసుకోండి. పొడి పొడిగా మనకి చాలా సూపర్గా వస్తుంది. ఉండలేం కట్టకుండా వచ్చేస్తుంది. చూడండి, కలిసిపోయింది కదా. అంతే అండి. ఇప్పుడు మనం ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ బాంబినో రెడీ అయిపోయింది. చూసారు కదా, ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.